చంద్రబాబు నాయుడు గారికి సరైనటువంటి అవకాశం ఇప్పుడు వచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం ఢిల్లీలో నిజంగా చక్రం తెప్పగలిగినటువంటి అవకాశం వచ్చింది దీన్ని సరిగ్గా ఎందుకంటే ఈయన నితీష్ కుమార్ వీళ్ళిద్దరి మీదనే ఆధారపడింది ప్రభుత్వం కేంద్రంలో ఈ పరిస్థితులు వస్తాయని ఎవరు ఊహించలేదు ఎందుకంటే మోడీ గారు అప్ బార్ చార్సో పార్ అన్నాడు పని జరగలేదు చివరికి ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి రిజల్ట్స్ మీదే ప్రధానంగా ఆధారపడి మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చింది అందుకే ఆయన పార్లమెంట్లో మాట్లాడుతూ పక్కనే పవన్ కళ్యాణ్ చూపించి ఏ పవన్ అహి ఆంధీహ అంటే పవన్ అంటే గాలి ఈ మామూలు గాలి కాదు ఇది పెను తుఫాన్ ఆంధీ అంటే తుఫాన్ కన్నా పెద్దది ఉప్పెన్లు మన దిగిసే ఉప్పెన అలాంటిదన్నమాట నిన్న కూడా పదవీ స్వీకారం వచ్చినప్పుడు చిరంజీవిని పవన్ కళ్యాణ్ని కాల్ంచుకుని ఫోటోలవి దిగాడు కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పారు అనుకోండి ఆయన వెళ్ళి తాపత్రయ పడకపోతే ఈ ఎలియన్స్ కుదిరేది కాదు ఈ ఎలియన్స్ కుదరకపోయినా ఇక్కడ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి వచ్చిన నష్టమేం లేదు ఏమో ఇంకా బీజేపీతో లేకపోతే ఇంకా ఒక రెండు సీట్లు పెరిగినామో కూడా మోడీకి మాత్రం ఈ ఎలియన్స్ లేకపోతే ఏమోనో రిజల్ట్ వచ్చాక తెలిసింది రెండు వందల తొంభై మూడులో ఇరవై ఒకటి తీసేస్తే ఒక్క సీట్ ఎక్స్ట్రాలో ఉంటాడు ఒకటి రెండు ఒకటి రెండు వచ్చిన వాళ్ళు దాదాపుగా ముప్పై మంది దాటున్నారు అసలు మోడీ గారు ప్రధానమంత్రి అయ్యేవాడా లేదా అని కూడా అనుమానం వస్తుంది ఇక్కడ మూడు పార్టీలు కలిసి పోటీ చేశాయి కాబట్టే మోడీ గారికి స్మూత్గా మళ్ళీ ప్రధానిగా పదవి స్వీకారం చేసే అవకాశం వచ్చింది అందుకే ఆయన అక్కడ పార్లమెంట్లోనూ ఆందీహ్ అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పాడు ఇక్కడ కూడా వచ్చి వేరే ఫోటో సెషన్ చిరంజీవి పవన్ కళ్యాణ్ తోటి ఆయనే ఫోటోలు తీసుకుని ఎందుకంటే కరెక్ట్గా ఆయనకు తెలిసింది ఆ రోజులు కనుక పవన్ కళ్యాణ్ కాళ్ళ వేళ్ళ పడ్డాడో కాలర్ పట్టుకున్నాడో ఏం చేశాడో కదా పవన్ కళ్యాణ్ మాటని అంగీకరించబోయినట్టయితే ఇవాళ నా పరిస్థితి ఇది బాబు అన్న సంగతి మోడీ గారికి తెలిసింది అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఎన్నోసార్లు మనకి ఇక్కడ రా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మీటింగ్లో చెప్పాడు ఆయన ఈ ఏరియన్స్ అవ్వడానికి నేను ఎన్ని పాటలు పడవలసి వచ్చిందో ఎన్ని మాటలు పడవలసి వచ్చిందో అని మొత్తానికి సక్సెస్ఫుల్గా ఈవేళ ఉన్న సినేరియాలో ఆంధ్రప్రదేశ్కి రావాల్సినవి ఉన్నాయో ఆ రావాల్సినవన్నీ కూడా తీసుకోవడానికి ఇంతకుముందు మనకు డెనై చేసింది